అమ్మా ఆకలి వేదన, తండ్రి దీవెన, తల్లి లాలన, అనురాగము అలలుగా అవతరించెన అమ్మా ఆకలి వేదన. ఎన్నెన్ని జన్మల ఈ పుణ్య పాపము, ఈ బీద బ్రతుకుల ఏ కర్మ శాపము, ఈ జన్మహరణమై ఈ కర్మాక్షణములై అపకీర్తుల ఆశయాలు అవతరించన అమ్మా ఆకలి వేదన. ఎంత మంచి మనసు ఉన్న ఈ అనాథ ధర్మము ఎందుకు కొరగాదని వికసించెను ఈ జన్మము. ఇంకెన్ని రోజులు ఈ ఆకలి బ్రతుకులు, అమ్మా అని ఆవేదన వల పోసటి రోజులు. అమ్మా ఆకలి వేదన. నీతిగా బ్రతికిన వానికి ఈ జగతిలో కష్టము, అవినీతిగా మెదిలిన వానికి ఎనలేని సౌఖ్యము. ఈ నీతుల స్వేచ్ఛలో, ఈ బ్రతుకుల బాటలో ఎన్నడు నీ ప్రకృతి పరహర్షము వికసించును. అమ్మా ఆకలి వేదన. డబ్బే ముఖ్యము మనిషికి ధరతలమున స్వేచ్ఛగా, ఆ డబ్బే లేనప్పుడు కొరగాదు మనిషి శిక్షణ. డబ్బుకు దాసోహమై ధర్మము తన కర్మమై అడుగడుగున అడుగడుగున క్షణ క్షణమున అహంకారాలలుగా అమ్మ అని పిలిచిన ఆ పిలిపే అనురాగమై, ఆకలితో మండిపడే పసిపాపల దీపమై, ప్రకృతి తన దైవమై, ప్రళయమంత స్వేచ్ఛయై, అణువణువున క్షణ క్షణమున ఆదరించు దేవతయై. అమ్మా ఆకలి వేదన.